మేడ్చల్ జిల్లా మేడిపల్లిలోని టాటా మోటార్స్ ప్రథమ్ మలిక్ షోరూంలో మోసం. షోరూం వద్ద కస్టమర్ ఆందోళన. టాటా మోటార్స్ ప్రథమ్ మలిక్ షోరూంలో టాటా పంచ్ వాహనం కొనుగోలు చేసిన పద్మావతి అనే మహిళ కస్టమర్ రిజిస్ట్రేషన్ కోసం ఆర్టీఏ కార్యాలయానికి వెళ్తే ఇది షోరూం వెహికల్ కాదు, సెకండ్ హ్యాండ్ వెహికల్, దొంగ వెహికల్ అనడంతో ఒక్కసారిగా అవాక్కైన కస్టమర్ రిజిస్ట్రేషన్ కు వెళ్ళినప్పుడు టాటా పంచ్ వెహికల్ చాసిన నెంబర్ తో తేడా, చాసిస్ నెంబర్ తేడా ఉండటం వలన టాటా పంచ్ వాహనం రిజిస్ట్రేషన్ కాదు, కేసులు అవుతాయని కస్టమర్ కి ఆర్టీఏ అధికారులు తెలిపారని అంటున్న కస్టమర్ వాహనానికి రిజిస్ట్రేషన్ ఛార్జీలు, ఇన్సూరెన్స్ ఛార్జీలు చెల్లించాం, ఇప్పుడు వాహనం రిటర్న్ తీసుకోవడం కుదరదు, రిజిస్ట్రేషన్ చేసే బాధ్యత ప్రథమ్ మలిక్ షోరూమ్ డీలర్ గా మా బాధ్యతని, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా టాటా కంపెనీ తరపున లెటర్ ఇస్తామన్నారు.
నెంబర్ తప్పుంది, రెండు నెంబర్లు తప్పున్నాయి, ఇది దొంగ బండమ్మ, ఈ బండ్లు రోడ్ల మీద తిరిగితే కేసులు బుక్ అవుతాయి, ఇట్లాంటి బండ్లు మీరు రోడ్డు మీద పోయే 4 బండ్లు ఆపండి, ఏ బండికైనా ఇలాగా ఉందా అని అడగండి, ఆ బండి వాళ్ళకి రిటర్న్ ఇచ్చేసేయండి, ఆ బండి మీకు వద్దు, ఇది ప్రాబ్లం అవుతుందని చెప్పారండి. ఆ సార్ చెప్పిన కానీ వెంటనే ఆ రోజు రిటర్నే తీసుకొచ్చి వెంటనే వీరికి అప్పచెప్పాను. ఫిబ్రవరి 5వ తారీఖు. అప్పటి నుంచి ఇప్పటికి ఈఎంఐ కడుతున్నాను, వీళ్ళ చుట్టూ తిరుగుతున్నాను, నాకు ఎక్కడా న్యాయం దొరకట్లేదు.
ఓకే, ఫైనల్గా మేడం, ఫైనల్గా మీరు ఏమనుకుంటున్నారు డిమాండ్ ఫైనల్గా?
అదే నాకు కొత్త బండి అన్నా ఇప్పించండి, కనీసం నేను కట్టే డౌన్ పేమెంట్ సంవత్సరం నుంచి ఈఎంఐ కడుతున్నాను, ఆ డబ్బులన్నీ ఇప్పించండి అని కనీసం ఇప్పుడు అయినా ఎత్తారండి. ఏజిఎం గారు ఎత్తారు, రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోతావా, రేవంత్ రెడ్డి గారు ఇప్పిస్తారని మాట్లాడుతున్నాడండి. రేవంత్ రెడ్డి గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, సార్ నాకు హెల్త్ బాగాలేదు, నేను కొంచెం ఇబ్బందుల్లో ఉన్నాను, ఆరోగ్యరీత్యా ఫైనాన్షియల్ రీత్యా నన్ను మానసికంగా అన్ని రకాలుగా షోరూమ్ వాళ్ళు వేధించారు సార్. జర పెద్దవాళ్ళందరూ ఈ విషయం మీద రెస్పాండ్ అయ్యి నాకు మీరందరూ హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటున్నాను. అట్లనే నా తోటి కస్టమర్లకి, శ్రేయభిలాషులకి, మిత్రులకి నేను స్పెషల్లీ చెప్పేది ఏంటంటే, ఈ ప్రథమాలిక్ షోరూము మేడిపల్లి చెంగిచెర్ల ఎక్స్ రోడ్లో ఉన్నటువంటి షోరూంలో మీరు కార్లు కొనాలంటే 1కి 10 సార్లు ఆలోచన చేయండి. ఇవాళ నాకు జరిగిన అన్యాయం మీకు జరగదని గ్యారంటీ లేదు. నాకు అమ్మిన దొంగ కార్లు మీలాంటి వాళ్ళు కూడా అమ్మరని గ్యారంటీ లేదు. ఈ కార్లు వాళ్ళు దొంగ కార్లు అమ్ముతున్నారో మంచి కార్లు అమ్ముతున్నారో తెలియదండి. మరి ఇది ఈ విషయం మీద కార్లు కొనే వాళ్ళు మాత్రం జర కొంచెం ఆలోచన చేసుకొని ఈ షాపులో కార్లు కొనే ముందు చాలా ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయం తీసుకొని నాలాగా మీరు ఎవ్వరూ మోసపోవద్దని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. Thank you. తీయండి సార్, ఆయన ఏం మాట్లాడుతున్నాడు తీయండి, ఒకసారి తీయండి. ఆయన ఏమన్నాడు తీయండి. నేను ఎక్కడున్నాను కాదు, నేను ఎక్కడున్నాను?
అన్నిసెసరీగా ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. ఇది బాగుండదు మేడం, మంచి చెప్తున్నాం మేము. మీకు అన్ని రకాలు చేస్తాము. ఏం కావాలి చెప్పండి మీకు? మీకు రిజిస్టర్ చేస్తాను, ఇంకేం కావాలి?
బ్రదర్ అట్లా బెదిరించక ఏమైనా ఉంటే వచ్చినాం మేము.
ఇంకేం చెప్పాలి? నిన్న పోలీస్ స్టేషన్లో కూడా చెప్పినాం.
చెప్పినా పోలీస్
ఇంకేందో చెప్తారన్నా?
సార్ సార్ చెప్పండి.
తీన్మార్ మల్లన్న ఆఫీస్ నుంచి సుదర్శన్ ఫోన్ చేసిండు, చెప్పినాం, ఆయన కూడా చేయించుకోమ్మా అన్నాడు. ఇంకేం కావాలి?
చెప్పలేదు సార్.
రేవంత్ రెడ్డి దగ్గర తీసుకోపోదామా? ఎడికి పోవాలి మరి? తీన్మార్ మల్లన్న చెప్పిండు కదా పొద్దున, మీకు లైవ్లో చెప్పిండు కదా.
రేవంత్ రెడ్డి గారు నమస్తే అండి. నమస్కారం సార్.
చెప్పండి బాబు.
ఈ ఏజీఎం గారు సార్, నా కారు దొంగ కారు అన్నారు సార్.
సెక్యూరిటీ ఇదిగో బయటికి వెళ్ళమని అక్కడికి వెళ్ళమని. గేట్ లోపల ఉంటే ఎస్ఐ కంప్లైంట్
సార్ మీరు రేవంత్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళాలా? రేవంత్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళాలా? మీకు న్యాయం చేస్తారా? కొత్త బండి ఇప్పిస్తారని ఏజీఎం గారు మాట్లాడుతున్నారు సార్.
ఫోన్ చేయాలి ఎస్ఐకి? బెదిరిస్తున్నావు,
న్యాయం చేస్తాను. ఏం తప్పు జరిగింది
రేవంత్ రెడ్డి గారు రెస్పాండ్ అవ్వండి.
బెదిరిస్తున్నావు అంటున్నా. ఫోన్ చేయాలి ఎస్ఐకి
కాదు, మీకు సమస్య
యాజ్
అంటున్నా.
తెలుసా?
లేడీగా మిమ్మల్ని
మేము వచ్చిన వాళ్ళని చూడు, నువ్వు ఆమె ముఖం కాదు.
కాదు, మీకు కాదన్న, మీకు సమస్య తెలుసా? మీకు సమస్య తెలుసా?
ఒక విషయం వింటారా?
అందుకే అడుగుతున్నావు మరి, జర ఆగు
ఏం సమస్య
ఒక విషయం వింటారా?
తెలుసు.
తెలిసిన ఆయన నూనె అన్న అడగండి చెప్తాడు.
బెదిరియమని చెప్పినా నేను చేయనా ఎస్ఐకి?
అదే వింటారు. అదే సమస్య మీద మాట్లాడుతున్నాం అంటే మరి అదే అడుగుతున్నాం
అవునన్నా, సమస్య ఏం మాట్లాడతారు?
కాదు, నన్నే మమ్మల్ని ఇట్లా
కదా.
నిన్న అన్న ఉన్నాడు కదా, తెలియదా?
బెదిరిస్తున్నావు అంటే లేడీస్ ఎట్లా చేస్తున్నావు నువ్వు?
చాయిస్ నెంబర్ రాంగ్ ఎందుకు వచ్చింది అంటున్నా.
అరే టాటా మోటార్స్ అన్నా,
నువ్వు ఆగు ఒక్క నిమిషం.
అరే టాటా మోటార్స్ అంటే మీరు
వచ్చినావు
అరే పుట్టిన బిడ్డ కూడా కాలు వంకర వస్తుందయ్యా, కాలు వంకర వస్తే ఎందుకు వచ్చి దేవుని అడుగుతావా?
చేసుకోండి. టాటా మోటార్స్ ఎవరు అంటే మేము బాధ
సమాధానం చెప్పమని
మరి అవునన్నా టాటా.
మేము రైతులా?
చెప్పిరా నీకు?
మేము రైతులా?
ఇట్లా సమాధానం చెప్పమని చెప్పిరా?
ఇదేమన్నా పుట్ట పిల్ల
మరి ఏం చెప్తారు?
వచ్చిన వాళ్ళని బెదిరియమన్నారా?
ఇది తయారు చేసేది మీరాడా?
నేను బెదిరియకపోతే నిన్న ఎస్ఐ చెప్పిండు, మీ షోరూమ్ దగ్గరికి వస్తే అన్న మాట్లాడండి, మాట్లాడండి.
బెదిరి సార్తోనే మాట్లాడతావు మరి. నువ్వు షోరూంలోకి వచ్చినా అంటావు, మాట్లాడతావు. మళ్ళీ కూడా బెదిరియమని చెప్పినా అడుగుతా.
మాట్లాడితే ఆయన ఏమన్నాడు, రోడ్డు మీద మీరు ఏదైనా చేసుకోవాలన్నాడు, కానీ మా షోరూమ్ ముందు చేయొద్దని చెప్పిండు.
అవును మరి, రోడ్డు మీద నీ షోరూమ్ లోపలికి ఎవడు వచ్చి
సార్
అదే అదే లేదు లేదు,
కార్ ఎక్కడ కొన్నారండి?
షోరూమ్ లేదు,
బెదిరించండి అన్న. ఇగో మంచితనం అయిపోయింది,
మరి నేను
షోరూమ్ లోపలికి
చెప్పినాం కూడా
వచ్చి నీకు ఎప్పుడైనా
వెళ్ళొద్దన్నారు.
మీరు లోపలికి ఎంటర్ అయితే అడగండి, లోపలికి ఎంటర్ అయితే అడగండి.
తెలుసా మీ దగ్గరకు
లేదు లోపలికంటే వేరే వాళ్ళు వస్తారన్నా, వేరే వాళ్ళు వస్తే ఏం చేయాలి?
లోపలికి ఎంటర్ అవుతున్నారు కదా, వాళ్ళు తెలవాలి కదా, వాళ్ళకు కూడా
చూడాలి, మేము వచ్చిన
ఏం తెలవాలి? ఏం తెలవాలి?
ఇష్యూ తెలవాలి కదా.
ఏం జరిగింది? ఏం జరిగింది తెలుసా?
ఆమె
ఏం జరిగిందా?
కస్టమర్తో అదేనా మాట్లాడేది?
టాటా మోటార్స్ కాదన్నా, ఇది టాటా మోటార్స్ ఇష్యూ చెప్పినాం.
ఆయన ఏమంటారు? నేను మాట్లాడితే ఏమంటారు? నేను నీకు తెలుసా?
టాటా మోటార్స్ ఆఫీస్ బేగంపేట ఉంది.
సిఎస్సి ఫోన్ చేయాలంటున్నావు.
టాటా మోటార్స్ ఆఫీస్ ఉంది.
ఇక్కడ మాట్లాడతామండి, ఇక్కడ మాట్లాడతాం, ఇక్కడ మాకు జరిగింది కదా,
చెప్పు మరి, అది చెప్పు, చెప్పు, ఇలా మాట్లాడతాం కదా.
ఏం జరిగింది?
జరిగింది ఇక్కడ.
10 లక్షలు అయింది, ఎవరు కడతారు? 10 లక్షలు అయింది, నువ్వు కడతావా?
చెప్పదు మరి,
ఎవరు వస్తారు? అది కడతారా?
తీసుకురా కడతా నేను. ఎస్ఐకి చెప్పు,
చెప్పినావు, నేను
నా పేరు చెప్పి బెదిరియమన్నా ఇట్లా వచ్చినావు అని చెప్పు.
చెప్పినావు.
సంవత్సరం నుంచి
సంవత్సరం కాదు, ఈ బండికి ఎవరైతే తెలుసు.
ఎవరు చెప్పింది సంవత్సరం నుంచి తిరుగుతుందని?
ఈ బండికి అదే అడగండి.
ఆమె చెప్పింది వింటారా మీరు? అదే
అదే అదే మీరు పెద్దగా వచ్చారు కదా. ఈ బండి డ్యామేజ్ అయింది, ఎవరు కడతారు?
ఇప్పుడు పెద్ద సార్ అలా కాదు, పెద్దదారా వచ్చారు కదా, గురుగారు మాట్లాడండి.
వీడియో బంద్ చేయండి, ఫోన్ మాట్లాడినా అదే మాట్లాడండి, రండి మాట్లాడండి.
నేను మాట్లాడడానికి మాట్లాడిస్తున్నాడు కదా, అదే మాట్లాడడానికి మాట్లాడిస్తున్నాడు కదా.
సార్ మీరందరూ ఉంటేనే సార్ వీళ్ళందరూ గమ్ముగా ఉన్నారు సార్.
బయటకు వచ్చి ఆయన
నేను ఒక్కదాన్ని ఉంటే నా మీద రెస్పాండ్ అవ్వట్లేదు, నా మీదకి వస్తున్నారు, నన్ను భయపెడుతున్నారు.
వచ్చే వాళ్ళు కెమెరా
గత జూలై నెల నుంచి కూడా, జూలై నెలలో నేను బండి కొన్నానండి. ఇదే షోరూంలో కొన్నా నేను.
అవును మరి షోరూమ్ ముందు చేస్తే అరుస్తారన్నా?
మేడిపల్లి ప్రథమాలిక్ దాంట్లో చెంగిచెర్ల ఎక్స్ రోడ్లో ఉంది.
అవును, షోరూమ్ ముందు చేయకూడదు, వేరే కస్టమర్ డిస్టర్బ్ అవుతుంది. ఏమైంది ఆమెకి నీకు తెలుసా? రండి చెప్తాను
తీసుకున్న 2 రోజులకే సెన్సార్ ప్రాబ్లం వచ్చింది. ఆ సెన్సార్ ప్రాబ్లం వచ్చిందని చెప్పి వాళ్ళు
ఎవరు చెప్తారు?
ఆమెను ఒకరు రమ్మని,
ఒక ఆటో మీద దాని మీద టాలెంట్ తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన దగ్గర నుంచి నాకు కొంచెం హెల్త్ బాగాలేక డిలే అయింది.
మీరు ఒకరు రండి, ఎవరైనా మీ దాని నుంచి ఒకరు రండి, ఆమె నుంచి ఒకరు రమ్మంటే మీరు ఒకరు రండి, మేము మాట్లాడతాం.
ఆ డిలే అవ్వకుండా నేను రిజిస్ట్రేషన్కి వెళ్తే దొంగ బండి అని చెప్పేసి రిజిస్ట్రేషన్ చేయలేదు.
మీకు ఏం కావాలో జవాబు చెప్పు, నేను చెప్తా.
అది అట్లనే 5 నెలలైంది నేను బండి హ్యాండ్ ఓవర్ ఇచ్చి.
లేదు పోలీస్ స్టేషన్ కడుకో, మీరు అందరూ వచ్చారు, కూర్చుందాం, మాట్లాడదాం.
ఆ బండి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత నాకు వీళ్ళు ఆల్టర్నేట్ ఒక బండి ఇచ్చారండి.
అట్లా నమ్మకం వస్తుందంటే అంతేగాని అలా మాట్లాడితే తప్పనా? ఆమె
ఆ బండికి పూర్తిగా టైర్లు అరిగిపోయాయి. ఆ విషయం తెలియక నేను ఆ బండి తీసుకొని బయటకు వెళ్తుంటే నేను కొంచెం మోత్కూరు వరకు పన్నెండు వెళ్ళానండి.
రండి. మళ్ళీ ఇక్కడ షోరూమ్ ముందు గుమ్మిగుంటే మాత్రం వాటి పక్క పోయి మాట్లాడుకోండి, ఏదైనా చేసుకోండి.
వెళ్తే అది మొత్తం టైర్లు అరిగిపోయి అది 3 పల్టీలు కొట్టింది.
అంటే వేరే
నేను నా చిన్న కొడుకు అందులో ఉన్నాము.
వాళ్ళు వస్తారు, వాళ్ళు న్యూసెన్స్ కాదా?
మీ ఇద్దరం చనిపోయే వాళ్ళేమో బతికేమో.
లేడీస్ వస్తారు పోతారయ్యా, ఎవరుంటారు ఇక్కడ?
అంటే వాళ్ళతో నా కారు ఉంటే నాకు ఆ సమస్య రాకపోవు కదా.
వాళ్ళు పక్కకు ఉండండి, అటు పక్కకు ఉండి మాట్లాడుకోండి అని చెప్పి మీరు పక్కకు ఉండి మాట్లాడుకోండి అని చెప్పి.
నేను ఆ విషయంలో కూడా నన్ను ఏం అనలేదు. తర్వాత కారు హ్యాండ్ ఓవర్ చేసి వీళ్ళకి అప్పచెప్పి తిరుగుతూనే ఉన్నాను సార్. ఎవరు కూడా నన్ను పట్టించుకోవట్లేదు.
మీరు పెద్ద మనుషులాగా వచ్చి మన నెక్స్ట్ అంటే మంజునాథ్, తీన్మార్ సుదర్శన్ కూడా ఫోన్ చేసిండు.
ఒక్కదాన్ని వస్తే నా మీద మొత్తము ఏజీఎం, మేనేజరు, స్టాఫ్ అందరూ ఎగబడుతున్నారండి. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు.
మరి ఇంకేంది, ఇంకేంది?
ఒక లేడీని కూడా చులకనగా మాట్లాడుతున్నారండి. హీనంగా చూస్తూ ఉన్నారు. నేను వాళ్ళకి నేను దగ్గర వాళ్ళకి అప్పనంగా వచ్చినట్టు, నాకేదో వాళ్ళని అడిగినట్టు ఫీల్ అవుతున్నారు సార్.
మాకు వేరే ఉన్నాయి కదా మేము తీసుకుంటానికి వచ్చాము. మేము ఏమంటున్నాం, మేము మేము వచ్చి దౌర్జన్యం చేస్తానికి రాలే, వాళ్ళు తీసుకుంటాం, మేము కూడా మాట్లాడడానికి వచ్చాము.
ఒక నన్ను చాలా ఇబ్బందిగా, ఒక మానసికంగా నన్ను ఇబ్బంది పెట్టారు. ఎమోషనల్గా చాలా బాధ పెడుతున్నారు. ఫైనాన్షియల్గా, ఆర్థికంగా దెబ్బతిన్నాను, ఆరోగ్యపరంగా దెబ్బతిన్నాను.
పక్క జరుగు పక్క జరుగు అంటే అనడం కరెక్ట్ కాదు.
లాస్ట్ బండి కొనకముందు నా పెద్ద కొడుకు ఆపరేషన్ అయింది.
ఊరికే వాళ్ళు వస్తారు, చెప్తారు వాళ్ళు మేడిపల్లి వాళ్ళు. ఎందుకు మనకెందుకు ఈ న్యూసెన్స్?
2 కిడ్నీలు పాడైతే కిడ్నీ ఇచ్చాను. నాకు అవసరం కోసం బండి కొనుక్కుంటే నాకు ఈ విధంగా చేశారండి.
వేరే వస్తున్నప్పుడు తీసుకపోతే ఏం కాదు.
ఒక విధంగా ఆ బండి కొత్త బండి పచ్చి కొనుక్కుంటేనేమో ఆ విధంగా నన్ను నష్టపరిచారు. ఇప్పుడు దాని బదులు వేరే బండి ఇచ్చేమో పూర్తిగా టైర్లు అరిగిపోయిన బండి నాకు ప్రాణం మీదకి తెచ్చారండి. ఈ విధంగా ఇప్పుడు వాళ్ళు గత ఫిబ్రవరి నుంచి తిరుగుతుంటే కూడా ఏం పట్టించుకోవట్లేదు. నెల నెల ఈఎంఐ కట్ అయిపోతా ఉంది. నేను వాళ్ళకి అసలు ఏమాత్రం రెస్పాండ్ అవ్వట్లేదండి. దయచేసి ఈ ప్రథమాలిక్ షోరూంలో కార్లు కొనే వాళ్ళు ఆలోచన చేయండి. దయచేసి తొందరపడి కొనకండి. వీళ్ళు దొంగ కార్లు అమ్ముతున్నారు. ఎంతో మందికి అమ్మారని తెలియదు. వస్తే ఇట్లా ఎగబడుతున్నారండి. నేను మీరందరూ వస్తేనే ఎగబడుతున్నారండి. నన్ను ఒక్కదాన్ని వస్తే వీళ్ళందరూ మీద మీదకి వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు. కనీసం నాకు ఎలా చెప్పాలో కూడా తెలియక నేను మీ అందరి సపోర్ట్ కోరాను. దయచేసి మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని నేను ప్రార్థిస్తున్నాను. Thank you.
అందరూ.